Hello guys, welcome to Cobros in Canada.
Canada.
So ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే యాపిల్ పికింగ్ వచ్చామండి.
ఎస్,
యాపిల్ పికింగ్ అంటే ఏంటంటే మనం డైరెక్ట్గా యాపిల్ తోటకి వెళ్ళి యాపిల్ కాయలను కోసేసుకోవచ్చు అనమాట. అండ్ ఆ కోసుకున్న యాపిల్స్ అన్నిటికి కూడా మనం అమౌంట్ కట్టాలి. అది ఎలా ఉండబోతుంది, అసలు ఆ చెట్లు ఎలా ఉంటాయి, ఆ చెట్ల మీద కాయలు డైరెక్ట్గా పండుతాయి, కింద పడతాయి, ఎలా అసలు మనం పికింగ్ ఎలా చేసుకోవచ్చు అనే అన్ని విషయాలు కూడా మీకు ఈ వీడియోలో మేము చూపించబోతున్నాం అనమాట.
అవును.
స్టే ట్యూన్ గాయ్స్, ఎక్కడికి వెళ్ళొద్దు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో. అది బెగ్గర్స్కి ఇవ్వకూడదా ఇవి?
ఫ్రెండ్స్కి ఇక్కడ బెగ్గర్స్ అంతా డిఫరెంట్ అనమాట, ఇండియాలో అలాగా కాదు. వాళ్ళకి మనీ కావాలి, ఎందుకంటే వేరే పర్పస్కి వాడతారు వాళ్ళు.
ఆకులు ఆకునాయి, కొమ్మలు కొమ్మ, నాకు అర్థమైంది.
అది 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 Welcome to our channel Cobros in Canada. ఈ రోడ్ చూసారు ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఇది ఆల్మోస్ట్ మనము ఫాల్ సీజన్ కి దగ్గరగా ఉన్నాము. ఈ ఆకులన్నీ ఇంకొక 2-3 వీక్స్ మాక్సిమం 1 మంత్ లోపల మొత్తము చెట్లు మోడ్లు అయిపోతాయండి,
మోల్డ్ అంటే ఎండిపోవటం కదా
ఎండిపోయి ఆకులన్నీ రాలిపోతాయి అనమాట.
అది.
అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి ఈ ల్యాండ్స్కేప్స్ అంతా.
చూడండి అడవి ఎంత
అసలు కెనడా వస్తే ఒక డిఫరెంట్ లోకంలో ఉన్నట్టు ఉంటుంది అనమాట.
అసలు బాబా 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 ఏమన్నా ఫీల్ ఉందా మామ ఇందులో? మామ ఒక లైక్ వేసుకోండి మామ అర్జెంట్ గా. వావ్, ఒక స్వరంగంలో పోతున్నట్టే ఉంది నాకైతే ఫీలింగ్.
నాకు డ్రైవింగ్ చేసేవాడికి అసలు ఎంత ఎక్సైటింగ్ ఉన్నదంటే చూసే వాళ్ళకి.
అసలు అన్న సేమ్ ఇలాంటి వ్యూవే మనకి అసలు చూడండి, హిల్ టాప్ ఉన్నట్టే ఉంది.
ఓ my God, మనం చూడండి అసలు ఈ టర్నింగ్ చూడండి.
వావ్,
ఓ గాడ్, ఏ ఏదో అంటారు కదా మన ఇండియాలో హెయిర్ పిన్ బెండ్స్ అంటారు చూడండి, అట్లా ఉంది డ్రైవింగ్ అనమాట, రోలర్ కోస్టర్ రైడ్ లాగా.
ఘాట్ రోడ్లు అనమాట వీటిని, ఘాట్ రోడ్లు అంటాం మన దగ్గర. సో ఇంకొక విషయం ఏంటంటే అన్న, ఇది మారేడుమిల్లిలో ఎలా ఉంటుందో ఏరియా, మారేడుమిల్లి మన భద్రాచలం దగ్గర ఉంటుంది, అది ఎలా ఉంటుందో సేమ్ అదే ఫీల్ వస్తుంది.
అవును అవును అవునా,
నా చెవులు దిమ్మెక్కుతున్నాను ఆల్రెడీ, ఎందుకంటే ఎయిర్ లాక్ అయిపోతుంది. పైకి వెళ్ళే కొద్దీ ఎయిర్ ఇంకా గట్టిగా మన ఇయర్స్ ని లాక్ చేస్తుంటది అనమాట.
అవును.
Oh my what a curve చూడండి,
అసలు కొండ మీదకి వచ్చేసినట్టుంది.
బ్యూటిఫుల్.
ఇటు చూసి
యాపిల్ పికింగ్ ఏమో కానీ మంచి బ్యూటిఫుల్ వ్యూ అయితే ఉంది ఇక్కడ. సో పైన చూస్తే కింద మొత్తం లేక్ అండ్ దాంతో మన ఇల్లులు కూడా అక్కడక్కడ కనపడుతుంటే భలే ఉంది లుక్ మాత్రం, సూపర్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇదంతా యాపిల్ తోటేనండి ఇది. చూడండి అసలు ఎంత పెద్దగా ఉంది తెలుసా ఇది. మనం నడవాలంటే ఇక చూడండి
వచ్చేసాము ఎక్సైటింగ్ ప్లేస్ కి. అదిగో Apple picking and Luna farm.
apple picking Super. చూద్దాం లోపలికి వెళ్ళి అసలు ఏం తీసుకుంటారు, ఎంట్రీకి ఏమైనా ఫీజు కట్టాలా లేదా, లేదా డైరెక్ట్ గా మనం ఫ్రీగా వెళ్ళొచ్చా? ఇది చూడండి.
ఇదేంటో స్కేరీ క్రోస్ లాగా సంథింగ్ ఏదో పెట్టారండి.
అమ్మోదయం నాకేం భయం, అమ్మోదయం నాకేం భయం, పోవే. ఆట బొమ్మల మండి, మేము ఆట బొమ్మల మండి.
ఒకటేమో లిప్స్టిక్, ఒకటేమో మేలు ఫీమేల్ లాగా ఉన్నదన్నమాట.
ఈ పిచ్చి ఎక్కువ అండి వీళ్ళకి ఇక్కడ కొంచెం. వాడు యాపిల్ తలకాయ పెడుతున్నాడు. యాపిల్ తలకాయ పెట్టరా. ఓహో, యాపిల్ తలకాయ బుల్లడు బాగుందిరా.
ముగ్గురు రండి.
యాపిల్ తలకాయ బుల్లమ్మ, ఇది ఎక్కడ ఉంది బుల్లమ్మ? ఇది వచ్చేసి యాపిల్ పికింగ్ అనమాట, లూనా ఫామ్ ఇది. సో చూడండి, ఆంటారియోలో ఉన్నది. అరే అరే, ఆ చెట్టు చూడండి ఎట్లా పోయిందో. బాబా బాబా బాబా, ఎంత జాలేస్తుంది కానీ డిజైన్ మాత్రం కథ నాకు ఎందుకు.
సో మనము ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇదిగో ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఈ ఫ్లవర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. చూసేద్దాం.
చూడండి ఇక్కడ, ఇది చూడండి, ఫ్లవర్ తోట భలే పెట్టారు ఇది.
వెరీ నైస్. ఈ యాపిల్స్ ఇవి ఆల్రెడీ కోసి ఇక్కడ పెట్టారు. బట్ మనం చెట్టు నుంచి కూడా ఎలా కోద్దాము, ఎలా అసలు యాక్చువల్లీ టేస్ట్ ఎట్లా ఉంటుందో కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి.
బొట్టడి యాపిల్, బుట్ట నిండా యాపిల్.
వావ్,
ఏదో సమర్థ ప్రోగ్రామ్ పోతే పెడతారు చూడు, అలా ఉందండి.
ఇది చూసావా అసలు టొమాటోస్
ఓహో, టమాటాలు, పాడైపోయిన టమాటాలు పుష్కం కూడా పండిస్తారండి ఇక్కడ.
ఇక్కడ
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫామ్ అయితే.
గ్రీన్ పెప్పర్స్.
ఫామ్ అంటే ఇంకా మినిమం ఉంటుందండి.
ఓ ఇదేంటి వీళ్ళు ఇదేదో జామ్ కూడా చేస్తున్నట్టున్నారు. ఇది ప్లమ్ జామ్ అనుకుంటా, బ్లూబెర్రీ ప్లమ్ జామ్ అనమాట.
ప్లమ్ జామ్ అది, ఓకే.
ఇది very healthy option for kids.
అవునా, okay.
Actually apple cider vinegar ఇది.
ఓ, యాపిల్ సైడ్ అనేది ఏంటి, దాని Benefits ఏంటిది?
Apple cider vinegar. So apple cider vinegar actually ఇది ఏంటంటే న్యాచురల్గా యాపిల్స్ నుంచి తీసి ఇది ఫర్మెంట్ చేసి పెడతారనమాట. దీనికి కొత్తగా చాలా హెల్త్ బెనిఫిట్స్ చెప్తున్నారు ఇప్పుడు. లైక్ కన్జ్యూమ్ చేసినప్పుడు ఏమవుతుందంటే నీకు డైజెస్టివ్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
బుజ్జముండ పువ్వు మీద తాగి ఇక్కడ తాగితే మేమేం తాగాలి, మాకు ఉంచవే కొంచెం. నిన్ను గెలిగితే మాకు కుడతా వచ్చి అది బాధ, అందుకే నేను ఏమనట్లేదు, నీకు అంత దోచుకో. ఓకే, సో చూడండి ఇక్కడ మనకి యాపిల్స్. సో మన దగ్గర దొరికే యాపిల్స్ ఉన్నవి, ఇక్కడ స్పెషల్గా ఇక్కడ పండే యాపిల్స్ ఉన్నాయి అన్నమాట. అండ్ ఇలా చూస్తే గ్రేప్స్ కూడా మనకి ఇక్కడ గ్రేప్స్ పికింగ్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇటేంటి ఇవేం కాయలు ఉన్నాయి?
ఓ అవి బ్లూ పామ్స్.
ఓ బ్లూ పామ్స్ అంట, చాలా టేస్ట్ ఉంటాయి. ఈ 1 LB 12.
12, 22, 28.
okay, ఓ బాగుంది ఇక్కడ.
okay,
సో తీసుకుందాము మనమైతే ముందుగా అయితే మనం వెళ్ళి లోపల.
ఇవి కాంకర్డ్ గ్రేప్స్. ఇవి these are Concord grapes. Is it?
Yeah.
Oh, you have a grape farm as well? Wow.
So మనం కోసుకోవాలి అంటే నలుగురం కాబట్టి మేము పెద్దవాళ్ళము, దీని నిండా యాపిల్స్ కొనుక్కోవాలి మ్యాండేటరీగా అంటున్నాడు
All right.
Plums are very sweet.
అనమాట.
You will like it. Try one.
All right.
So plum ఒకటి ట్రై చేయమంటున్నాడు. సో టేస్ట్ చూద్దాము.
Do you have anything?
So మా బ్రదర్ చూస్తున్నాడు టేస్ట్ చూసి బాగుంటేనే తీసుకోమన్నాడు.
Wow.
వాడు చూడండి తర్వాతే నమ్మండి అన్నట్టు మనోడు ఇచ్చాడనమాట.
సో ఈ బకెట్ అంటే $45 అంటండి. అంటే ఎంత దగ్గర దగ్గరగా 3000.
3000 రూపాయలు.
ఈ బకెట్ యాపిల్స్ 3000 అంట చూడండి ఎంత.
ఫ్రెష్, మరి ఫ్రెష్ అంటే మినిమం ఉంటుందన్న. ఇంకా యాపిల్ యాపిల్ గర్ల్ ఫ్రెండ్ని కలిసే యాపిల్ అమ్మాయిడు మామూలు ఇప్పుడు దాకా తిరిగి తిరిగి వచ్చి ఇదంతా చేసుకొని వచ్చాడు. సూపర్ అసలు కదా, బాగుంది. ఇది చిన్నపాటి విండ్ మిల్ అండి, నడుస్తుంది, పవర్ జనరేట్ చేస్తుందేమో ఇది కూడా.
డిఫరెంట్ యాపిల్స్ ఉన్నాయండి ఇక్కడ. సో ఒక్కొక్క సెక్షన్ వచ్చేసి different different type of apples ఉన్నాయి. మనం వెళ్ళి చూద్దాం వాటిని.
ఒకటేమో గ్రీన్ కలర్ ఉంది, మనకు రెడ్ ఇష్ మన దగ్గర దొరికేది ఉంటుంది కదా, ఆ రెడ్ కలర్ ఒకటి ఉంది చూడండి. ఇప్పుడు మీకు దీంట్లో కోట్లాండ్ వన్ రో అంటే చూపిస్తారు,
ఇక్కడ పేర్లు కూడా ఉన్నాయి. ఇదిగో ల్యాండ్ అంటారంట ఇవి. సో ఇక్కడ ఫ్రూట్ కూడా చూద్దాము.
ఫ్రూట్ చూపించాను ఒకటి.
ఈ బయట కాబట్టి అందరూ కోసేశారు.
ఇది ఒక ఫ్రూట్,
ఓ బాగున్నాయి చూసావా ఎంత బిగ్ బిగ్ సైజు.
పెద్ద పెద్దగా ఉన్నాయి యాక్చువల్గా, సూపర్ అసలు.
కానీ ఈ చెట్లకి చాలా తక్కువ ఉన్నాయి, అట్లా లోపలికి వెళ్తే దొరుకుతాయి మనకి.
అదే నెక్స్ట్ ఇది చూడండి, ఇదేంటిది?
ఇవి గాలా ఆపిల్స్, గాలా.
దీని ఏంటో చూద్దాం. సోకు ఓ ప్యూర్ రెడ్ అండి ఇది. కింద పడిపోయాయి చూడండి, ఎన్ని పడ్డాయి కాయలు. చెట్ల మీద కంటే కింద ఎక్కువ పడ్డాయన్నా చూడా, దీని మీద ఎలా ఉంది చూడండి.
అవును, దీని మీద చూస్తే బాగా రెడ్గా ఇవి టేస్ట్గా ఉంటాయి యాక్చువల్లీ.
వా అవునా?
గాలా యాపిల్స్, ఆంబ్రోసియా యాపిల్స్ అని రెండు రకాలు మనం తింటాము, చాలా బాగుంటాయి. సో ఇన్ని యాపిల్స్ మోసుకొని రావాలంట, మరి చూద్దాము ఇన్ని కొయ్యగలుగుతామా లేదా. ఇవన్నీ మేమైతే తినలేము, మరి మీకు కొంచెం పార్సల్ పంపించమంటారు చెప్పండి.
అడ్రస్ పెట్టు ఫస్ట్, అడ్రస్ పెట్టు. చూడండి ఇక్కడికి ఎంతమంది వస్తున్నారు యాపిల్స్ కొనుక్కోవడానికి. ఎందుకంటే ఇవి ఒరిజినల్ కాబట్టి, డైరెక్ట్గా చెట్టు మీద నుంచి కాబట్టి హెల్తీగా ఉంటుంది. అండ్ దీనికి పెస్టిసైడ్స్ అంటే ఎక్కువగా అవి ఏమంటారు మన మందులు వేసి గట్టిగా ఈ టైం పెంచరు వీటిని. సో న్యాచురల్గా పెంచుతారు. మరీ బాగా పురుగు పడితే అప్పుడు మందులు వాడతారు అనమాట. సో చూడండి ఎంత ఎంత బాగున్నాయి కాయలు.
సో ఒక సేయింగ్ ఉందండి, an apple a day keep the doctor away. అంటే మా బ్రదర్ చెప్తారు తెలుగులో.
సో ఏంటంటున్నారంటే అన్న, ఒక యాపిల్ మీరు రోజు తింటే ఓకేనా, ఎలా అయినా సరే కష్టమైనా సరే రోజుకు ఒక యాపిల్ తింటే అసలు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకనొక టైం ఏ వచ్చిన తర్వాత డైరెక్ట్ పైకి ఇంకా డాక్టర్ దగ్గర పనిచేయ మనిషి.
వావ్, ఇక్కడ చాలా బాగున్నాయి యాపిల్స్. ఇక్కడ చూసారా అసలు, వావ్, ఒక్కొక్క చెట్టుకి నియర్లీ 100+ యాపిల్స్ ఉన్నాయి. బట్ ఇంకా మనం లోపలికి వెళ్తే ఇంకా కొంచెం పెద్ద సైజు దొరుకుతాయి కాబట్టి వెళ్దాం.
బా ఈ చెట్టు చూడండి అసలు బొమ్మలానే భలే పెట్టినట్టే ఉన్నాయండి ఇవి. ఎంత బాగున్నాయి అసలు యాపిల్స్. చెట్టు మీదనే మనం కోసేసుకొని తినేయచ్చు అనమాట. మనల్ని ఏమనరండి, డైరెక్ట్గా తినేయచ్చు. ఇప్పుడు తినొచ్చు, అయినా ఎన్ని తింటాం చెప్పండి, మనం మనుషులమే కదా. మహా అయితే ఒక 5 తినేసరికి బోరు కొట్టేసి 5 కూడా ఎక్కువే యాక్చువల్గా. ఒక 3 తింటాం అన్న. ఇంత తోట చూసిన తర్వాత అసలు 3 కూడా తినబుద్ధి కాదు. సో మేమేమి ఇక్కడ అనుకున్నామంటే, ఇక్కడ ఈ యాపిల్స్ ఇన్ని ఉన్నాయి కదా ఇంకా బ్యాక్ సైడ్ చెట్టు కోయకుండా. సో ఈ యాపిల్స్ ఇన్ని అవైలబుల్గా ఉన్నాయంటే అవి ఎవరో వదిలిపెడితే మాత్రం ఇక్కడ ఉన్నాయి అనమాట. అంటే ఎవరు కోసుకోలేదు వాటిని, అంటే పిచ్చి యాపిల్స్ అనమాట. సో మంచి యాపిల్స్ ఎక్కడ ఉన్నాయో వెతుకుదాం అలా వెళ్ళి. ఏ చెట్టు అయితే తక్కువ కాయలు ఉంటాయో ఆ చెట్టు కాయని మనం తీసుకుందాం. ఏ చూద్దాం, బాగుంటే బుట్టలో వేసేద్దాం. ఇంతసేపు చూస్తున్నారంటే నా వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో తప్పకుండా ఒక లైక్ అయితే చేసేయండి, గట్టి గుద్దండి ముందు ఫస్ట్ అయితే, ఓకేనా. అండ్ సబ్స్క్రైబ్ బటన్ అయితే పక్కాగా బదులైపోవాలండి. గుమ్మడికాయ దొంగ ఎవరు అని నేను వెతుకుతుంటే చాలా మంది వీడియో చూసి భుజాలు తడుముకుంటున్నారు. అండ్ దాని గురించి చెప్పబోతున్నా ఇప్పుడు. గుమ్మడికాయ ఇలా చూస్తే స్ట్రైట్గా మొత్తం గుమ్మడికాయలే. చూడండి, నేను ఇంతవరకు నా లైఫ్లో చూడలేదు గుమ్మడికాయ తోట అనేది. ఇది ఒక తోట అండి, గుమ్మడికాయ తోట. చూడండి ఇక్కడ భలే ఉంది కదా.
వావ్, అన్న గుమ్మడికాయ తీసుకొని ఏదో చేయబోతున్నాడు.
సో యాక్చువల్లీ ఈ గుమ్మడికాయల స్టోరీ ఏంటంటే, ఇక్కడ ఈ కెనడా కానీ వెస్ట్రన్ కంట్రీస్లో వీళ్ళు హాలోవీన్ అనేది ఒకటి పండగ చేస్తారనమాట. దానిలో ఏంటి, ఇవి స్కేరీ స్కేరీగా కట్ చేసి లోపల లైటింగ్ పెట్టేసేసి ఇంటి ముందు డెకరేషన్ చేసుకుంటారు అనమాట, దయ్యాలలాగా.
దయ్యంలాగా.
సో అదొక ఫెస్టివల్ అనుకోండి. ఇక్కడ ఏం చేస్తాం,
పిచ్చి పిచ్చి పలు రకాలు, అందులో ఇది ఒక రకం అంతే.
పెట్టేద్దాం గుమ్మడికాయ.
అమ్మ తిప్పి తిప్పి చంపుతున్నాడు అన్న. ఇది చూస్తేనేమో దాదాపు ఒక 50 ఎకరాల దాకా ఉంది. నడిచి నడిచి నా ఓపిక అయిపోయింది అన్న. అన్న కూడా వదిలిపెట్టలేడు. ఆయన కూడా దర్జాగా నడుస్తున్నాడు. ఎంతైనా జిమ్ బాడీ.
అలాగే యాపిల్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, కీప్స్ డాక్టర్ అవే అని. ఇంకొక టిప్ చెప్తాను చూడండి మీకు. రోజుకి 10,000 స్టెప్స్ కానీ వేస్తే మీరు హార్ట్ ప్రాబ్లం అనేది రాదంటండి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
వావ్, 10,000 స్టెప్స్ అంటే ఎన్ని కిలోమీటర్లు అన్నా?
ఓ రఫ్లీ ఒక 5 to 6 kilometres అనుకోండి.
అబ్బా, నా బదులు కూడా నువ్వే నడిచాను, నీకు దండం పెడతా.
మరి హెల్దీగా ఉండాలంటే తప్పదు, ఇప్పుడున్న హ్యాబిట్స్ని బట్టి this is very important.
అవును, వాస్తవమే అది. అమ్మా అయ్యా. సో ఇవి రెండు ఏంటి అంటే అండి, ఇక్కడ ఇక్కడ అనేది ఇవి స్టోరేజ్ అనమాట. మనం ఎలాగైతే పచ్చిమిర్చి కానీ ధాన్యం కానీ మన దగ్గర స్టోరేజ్లో పెట్టుకుంటామో, ఇవి యాపిల్ స్టోరేజ్ అనమాట. సో వేరే దేశాలకు కానీ వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు వీటిని అంటే యాపిల్స్ని, కోసిన యాపిల్స్ని వీటిలో స్టోరేజ్ పెడతారనమాట. సో చూడండి, అందులో వాటికి సంబంధించిన ఏసీ కానీ అన్నీ కూడా సెటప్ అంతా గట్టిగా ఉంది. వావ్, భలే ఉంది పో మజా ఆడుకుంటుంటే.
Free green apples, oh my god, look at these. చాలా బాగున్నాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చెట్లకి.
Super ఉన్నాయి కదా అసలు కదా, మామూలు కాదు. ఎక్కడ పోయినా ఇవాళ గుర్తులు గుర్తులు పట్టుకోవడం అవుతుంది పరిస్థితి.
అసలు ఇంత చిన్న చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయంటే నియర్లీ ఒక 200-300 కాయలు ఉంటాయి.
అదే కదా. ఇదేమన్నా హైబ్రిడ్ చెట్టు అన్న? ఇంత హైట్ కూడా లేదు అమ్మది.
లేదు లేదు, అన్నీ న్యాచురల్గా. ఈ భూములు ఏంటంటే వెరీ సారవంతమైన భూములు అనమాట, అందువల్ల ఇలా బాగా కాస్తాయి.
బాగుంది యాక్చువల్లీ ఇది.
అవును. సో ఫస్ట్ కాయ కోసుకున్నానండి. ఇది యాక్చువల్లీ గ్రీన్ యాపిల్ తినాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. స్టోర్లో కొనే అన్నీ కూడా అన్నీ అంత బాగా అనిపిస్తుంది, అందుకే నేను fresh out of the tree. Very crispy, చాలా స్వీట్ ఉంది. ట్రై చేస్తావా?
చేస్తా. దేవేంద్ర గారిని ఇక్కడికి తీసుకొస్తే, అదే డైరెక్టర్ గారి గురించి మాట్లాడుతున్నాను నేను, ఆయన ఇక్కడ తీసుకొస్తే ఈ యాపిల్స్తో ఎన్ని సాంగ్స్ చేయాలో అన్ని సాంగ్స్ చేసేస్తారు అనమాట. అన్ని కాయలు ఉన్నాయి ఇక్కడ.
బుట్ట సగం వరకు నిండిపోయింది, ఇంకా మనం కొయ్యాల్సి వస్తుంది.
సూపర్ అసలు.
బుట్ట మొయ్యలేక అటు ఇటు తిరిగి నాకు చేతులు నొస్తున్నాయి.
అదే
చూద్దాం ఇక,
అయినా ఇన్ని కాయలు కోసుకొని ఏం తింటామన్నా మనం అసలు?
లేకపోతే పంచి పెడదాం అందరికీ,
పంచి పెడతాం. ఎవరికి పంచుతారు వీటిని? ఎట్లా ఫ్రెండ్స్గా?
ఇంటి చుట్టుపక్కల నైబర్స్కి ఇచ్చేద్దాం, ఫ్రెండ్స్కి కానీ.
అది బెగ్గర్స్కి ఇవ్వకూడదా ఇవి?
ఇక్కడ బెగ్గర్స్ అంతా డిఫరెంట్ అనమాట, ఇండియాలో లాగా కాదు. వాళ్ళకి మనీ కావాలి, ఎందుకంటే అది వేరే పర్పస్కి వాడతారు వాళ్ళు.
ఓ ఆకులో ఆకునై కొమ్మలో కొమ్మ, నాకు అర్థమైంది.
అదే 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 అదే.
తోట మొత్తం తిరిగినా కూడా నాకు ఇలాంటి యాప్ అయితే అసలు కనపడలేదు. ఇది భలేగా ఉందండి, నీట్గా భలేగా ఉంది.
ఈ యాపిల్ ఏందో కొంచెం డిఫరెంట్గా కనపడుతుంది నాకు. ఒకసారి దీన్ని కూడా టేస్ట్ చూసి బాగుంటే ఒక 4-5 కానీ బుట్టలో వేసుకుందాం, ఎందుకంటే ఒక్కొక్క రకానికి ఒక్కొక్క యాపిల్ తీసుకోవాలి.
ఏసై
టేస్ట్ చూద్దాం ఫస్ట్.
ఓకే,
నైస్, బాగుంది.
ఓకే,
అసలు ఒక్కొక్క యాపిల్కి నేను ఆ టేస్ట్ కూడా డిఫరెంట్, ఆ డిఫరెన్స్ అనేది బాగా అర్థమైపోతుంది నాకు.
నీ టేస్ట్ వర్స్ బాగా పనిచేస్తున్నాయి అన్న. తోట మొత్తంలో నన్ను మెచ్చి నన్ను నచ్చి వచ్చిన కాయ ఇది ఒకటే అండి. ఎంత ఎర్రగా ఉంది అసలు, నీట్గా ఉంది.
కెనడాలో సాఫ్ట్వేర్ జాబ్ చేయడం కంటే ఫార్మర్ అవ్వడం చాలా మంచిది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒక ఎకరం పొలం కొన్నాం అనుకోండి, ఎక్కడో చాలా లాంగ్ లాంగ్ డిస్టెన్సెస్లో ఉంటాయి. అంటే సిటీకి దగ్గర దగ్గరగా 100-150 కిలోమీటర్లు అవే ఉంటుంది. కానీ ఎకరానికి మనం 1,00,000 రూపాయలు, 1,50,000 వచ్చేస్తుంది అనమాట. సో కానీ మినిమం బిట్లు వచ్చేసి 50 ఎకరాల నుంచి 200-300 ఎకరాల వరకు కొనాల్సి వస్తుంది.
వామ్మో, 1,50,000 ఎకరం. అదే ట్విస్ట్. వాడికి 100-200 ఎకరాలు అనుకో, 2 కోట్లు 3 కోట్లు పెట్టాలి.
అది ట్విస్ట్ అది అనమాట.
మంచి ప్లాన్, పెద్ద ప్లానే.
కానీ చూద్దాం ఫ్యూచర్లో.
కొనేద్దాం, ఏముంది,
యా అంటే ఇక ఈజీ టు బై అనమాట.
కొనేద్దాం.
So like, share and subscribe to our channel Cobros in Canada.
Yes, కొడుకు తప్పయ్యాడు, ఇప్పుడు దొరికాడండి. ఇన్ని ఎకరాలలో మీ ఎక్కడ తిరుగుతుంది చెట్ల మధ్యన, ఎక్కడున్నారు ఎక్కడున్నారని వెతుక్కుంటూ అరుచుకుంటూ వస్తే వాడు ఇప్పుడు మా దగ్గరికి వచ్చాడు.
చేతులు మోసి మోసి మా వాడిని ఈ చిన్న కాటు తీసుకురమ్మని చెప్పిన, ఇక ఇదిగో కాటు తీసుకొచ్చాడు, దీనిలో పెడదాము.
అంటే ఆ బరువు ఆడ మైలేస్తాం.
చేతులు అయితే మాత్రం ఫ్రీ అయినాయి కొంచెం.
అబ్బా చూపించు చేతులు, చేతులు చూపించు, అరచేతులు.
అబ్బా చూడండి,
అదిగే ఇదైపోయింది. పిల్లల కోసం కాయలు కోస్తున్నా బావగారు. సో చూడండి, బావగారు ఆ 3 కాయలు వేయడని అడుగుతుంది.
చాలా తీయగా ఉన్నాయండి, కావాలంటే టేస్ట్ చేసి
అదిగో తీయగా ఉన్నాయి అంట, ఆ కాయలే కావాలంటుంది.
అబ్బా ఈ కొమ్మ కొమ్మ దుంచేద్దాము,
అమ్మ కొమ్మ కొమ్మ చెట్టన్నా మళ్ళీ కాయలు కావాలంటే అంతేనా?
ఏం కాదు
పెద్ద తోటే ఉందంటవా?
అంతే. అదిగో
ఇగో హెమి
ఇదిగో తీసుకున్నాను, తినేసి హాయిగా మంచిగా ఉన్నానా. పొద్దునేమో ద్రాక్షాలు, ఇప్పుడేమో మా వదిన యాపిల్ చంపుతుంది అసలు ఇవాళ.
మధ్యలో అన్ని యాపిల్స్ గ్రేప్సే ఉన్నాయండి ఈరోజు.
అది హలో, మనం ఎక్కడ పడితే అక్కడ పోయకూడదండి. సో దానికంటూ స్పెసిఫిక్గా వీళ్ళు వాష్రూమ్స్ అనేది క్రియేట్ చేశారు ఇక్కడ. ఇదిగో ఇదండి, ఇది ఎక్కడ పోయినా డబ్బాలే ఉంటాయి మనకి. సో వాటర్ ఇక్కడ నుంచేనండి వెళ్ళేది. ఈ ప్రతి పాదుల్లో కూడా ఈ వాటర్ ఇక్కడ నుంచే ఫ్లో అయికుంటూ వెళ్తాయి అన్నమాట.
ఇక్కడ చూస్తే ఆ పైప్స్ ఉన్నాయి చూడండి.
సో పైప్ లైన్స్ పెట్టారు చూడండి అక్కడ.
ఆ pipe lines all the way అక్కడికి వెళ్ళి ఒక్కొక్క పాదికి ఒక్కొక్క చెట్టుకి అక్కడ స్ప్రింక్లింగ్ సిస్టమ్ పెట్టారనమాట.
అవును, ఎంతసేపు తిరిగి తిరిగి వచ్చాక ఓపిక అయిపోయిందండి. ఇప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి చూపించి మనము ఈ యాపిల్స్ని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఈ గ్యాప్లో రెయిన్బో కూడా వచ్చింది చూడండి. Rain rain rainbow, wow.
మేము ఉండే దగ్గర నుంచి నియర్లీ 60 కిలోమీటర్స్ ఫార్ ఇది. సో బాగా డ్రైవ్ చేసుకుంటూ ఎంతో కష్టపడి మీకు ఇది ఒక వింతైన ఈ పిక్చర్ మేము చూపించాలని చెప్పేసి ఇంత దూరం డ్రైవ్ చేసుకుంటూ వచ్చాము. So please like, share and subscribe to our channel Cobros in Canada.